సంఘటితంగా అందరినీ చేయగలిగితే సంఘ ప్రయోజనాల కోసం పనిచేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుకనే సంఘాన్ని బలోపేతం చేయడానికి, అలాగే సంఘం ద్వారా సమాజం సేవ చేయడానికి వీలు పడుతుందనే ఉద్దేశంతో మరి ఆ కార్యక్రమం చేయాలని ఆలోచన చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే సంఘ సభ్యులకి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, మీకు ఎటువంటి ఏ అవసరం ఉన్నా సరే ఖచ్చితంగా మీకు మేము అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే సోదరులారా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు, అలాగే ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు కూడా చేనేత వృత్తులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రోత్సాహాలు అందించాలి. అలాగే వారికి అనేక ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ఏవైతే ఈ ప్రోత్సాహాలు ఉన్నాయో అవన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఖచ్చితంగా మేము మేనిఫెస్టోలో ఏదైతే పెట్టామో అవన్నీ కూడా మీకు అందేటట్టుగా కూడా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. త్వరలోనే బడ్జెట్ రెడీ చేస్తున్నాం. ఎందుకంటే మొన్న అయినటువంటి ఆ 5 రోజుల సభలో కేవలం ఓటు అకౌంట్ బడ్జెట్ మాత్రం పెట్టడం జరిగింది. అయితే ఇంకొక 1-2 నెలలు పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టి ఆ బడ్జెట్ లోనే మనం ఏదైతే మేనిఫెస్టోలో మాట ఇచ్చామో ఆ మాటకు తగ్గట్టుగా అందులో కేటాయింపులు చేసి మరి మన సంఘ ప్రయోజనం కోసం ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.